Welcome to Roopa Tailoring. ఇప్పుడు మనం ముందు భాగంలో ఈ విధంగా టక్స్ అనేది వేసుకున్న తర్వాత సేప్ బెల్టులు కూడా వేసుకుంటాం కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి హెచ్చు తగ్గులు అనేటివి వస్తూ ఉంటాయి. ఉక్స్ పట్టి వేసుకున్నాక చూస్తే మనకి హెచ్చు తగ్గులను ఏం చేయలేము కదా. అందుకోసం ముందుగానే సేప్ బెల్ట్ వేయంగానే ఈ విధంగా కొలుచుకొని చూసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టీలు అనేటివి వేయాలి అండి. ఇప్పుడు చూడండి ఉక్స్ పట్టి అనేది ఎలా వేయాలో చూద్దాం. ముందుగా స్ట్రైట్గా లైనింగ్ క్లాత్ అనేది తీసుకుని ఒక 1-1.5 ఇంచు వెడల్పుతో క్లాత్ తీసుకొని మనకు మిడిల్లో ఉన్న టక్స్ అనేది నెక్ వైపు చూసేలాగా చూసి ఆ టక్స్ పైన చిన్న ప్రిల్లు లాగా క్లాత్ మనం ఏదైతే ఉక్స్ పట్టికి వేస్తున్నామో ఆ క్లాత్ పైన చిన్న ప్రిల్లు లాగా నేను చూపించే విధంగా చిన్న కుచ్చులాగా పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చు పెట్టడం వల్ల ఏంటి అంటే మనము ఉక్స్ పట్టి బ్యాక్ సైడ్ కుట్టేటప్పుడు పట్టినట్టుగా రాకుండా మనకు లూజుగా నీట్గా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. చూడండి ఇలా దాన్ని అయిపోయిన తర్వాత లైనింగ్ పైన నుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్లో తీసుకొని మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఆ విధంగా సేప్ బెల్ట్కు సమానంగా ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ పైన చేసేసుకొని కింద దానిపైన నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. నార్మల్గా మనం ఉక్స్ పట్టికి ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. కింది సైడ్ కూడా స్టిచ్ వేసుకుంటే ఏంటంటే మనకు క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. చూడండి ఈ విధంగా కుట్టేసుకోవాలి. మనం మధ్యలో ప్రిల్ పెట్టుకున్నాం కదా, డౌట్ రావచ్చు ఆ ప్రిల్ అనేది మన క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా అని. ఏం కాదు, మనం ఉక్స్ పట్టి దగ్గర కొంచెం క్రాస్లో వచ్చేస్తుంది మనం ఆ ప్రిల్ అనేది పెట్టినప్పుడు. చూడండి ఈ విధంగా మనకేంటి అంటే ఇలా కొంచెం క్రాస్లో వచ్చేస్తుంది కానీ చాలా నీట్గా ఉంటుంది, మనకు పట్టినట్టుగా ఉండదు. చూడండి ఆ ప్రిల్ అనేది మనం కొంచెం ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్ వేసినప్పుడు ఈ విధంగా కరువు లాగా వచ్చేస్తుంది మనకు ఉక్స్ పట్టి అనేది. ఇలా రావడం వలన మనకు ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూడండి ఇప్పుడు అదే విధంగా మనం కాజా బెల్ట్ అనేది ఎలా వేసుకోవాలో చూద్దామండి. మనం కాజా బెల్ట్ వేసుకునేటప్పుడు కూడా మన ఇష్టం అండి, మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి వేసుకోవచ్చు, ఓన్లీ మెయిన్ క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఈ మిడిల్లో ఉన్న డాట్ కూడా మనం నెక్ వైపు చూసేలాగానే వేసుకోవాలి. చూడండి నేను మాత్రం ఓన్లీ మెయిన్ క్లాతే వేస్తున్నాను, లైనింగ్ క్లాత్ అసలు సరిపోలేదండి. అందుకే మెయిన్ క్లాత్ని కొంచెం ఫోల్డింగ్ అనేది ఎక్కువ పెట్టి స్టిఫ్గా వేస్తున్నాను. చూడండి ఉక్స్ పట్టికి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఉక్స్ పట్టి కూడా కొంతమంది పెద్దదిగా వేయమంటారండి మనకు కాజా బెల్ట్ అనేది, కొంతమంది చిన్నదిగా వేసుకుంటారు. మనం వాళ్ళని అడిగి అదే సైజులో వేసేస్తే సరిపోతుంది. చూడండి ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానిపై నుంచి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనము కాజా పట్టికి ఇలా రివర్స్లో దాని పక్క నుంచి ఒక పావించు క్లాత్ అనేది వదిలేసి మనం కుట్టిన స్టిచ్కు పావించు వదిలేసి దాని పక్క నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటే మనకేంటి అంటే మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది అణిగినట్టుగా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ వేసుకోవడం వలన ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుంటే ఇప్పుడు మనం ఉక్స్పట్టి కాజా పట్టీలు సమానంగా వస్తాయండి. ఇలా షేప్ బెల్ట్ వేయగానే కొలుచుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి మనకు షేప్ బెల్ట్లు సమానంగా ఉంటాయి, మిడిల్ డాట్ కూడా సమానంగా వస్తుంది. ఈ విధంగా వేయడం వల్ల హెచ్చు తగ్గులు అనేవి రాకుండా చాలా పర్ఫెక్ట్గా ఉక్స్పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.